అందరికీ నమస్కారం నేను షేక్ ఇస్మాయిలు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నంద్యాల నంద్యాల పట్టణంలో మా గౌరవ జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము ప్రతిరోజు ట్రాఫిక్ మరియు లాండ్ నగర్ పోలీసులు నంద్యాల పట్టణంలోని ముఖ్యమైన కూడల్లో ప్రతిరోజు ఈ డ్రంక్ అండ్ డ్రైవర్ అనే టెస్టు ప్రతిరోజు నిర్వహించ జరుగుతుంది దానిలో మేము యావరేజ్గా రోజుకు ఒక ఇరవై నుండి ఇరవై ఐదు మంది దాకా మాకు తాగి వాహనం నడుతు మాకు పట్టుబడడం జరుగుతుంది వీరిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది కోర్టు వారు వీరికి వాళ్ళ రీడింగ్ని బట్టి ఫైను లేదా జైలు శిక్ష వేయడం జరుగుతుంది ఈ రెండు రోజుల్లో ఒక ఐదు మంది తాగి వాహనం నడిపే వారికి ఒక్కొక్క వారం జైలు శిక్ష వేయడం జరిగింది సో జైలు శిక్ష వేయడము అంటే మరి ఏడు రోజులు ఫ్యామిలీ దూరంగా ఉండడము పర్మనెంట్గా ఒక రికార్డు అవుతుంది తర్వాత స్టూడెంట్స్ తర్వాత ఉద్యోగం కోసం ట్రై చేసేవారైతే వారికి ఉద్యోగం రాదు కాబట్టి దయచేసి ట్రాఫిక్ పోలీస్ వారు మేము చేసే అప్పీల్ ఏమంటే తాగి వాహనాలు నడపకూడదని చెప్పి మేము కోరుచున్నాము ప్రతిరోజు ఏదో సర్కిల్లో లా అండ్ ఆర్డర్ మరియు ట్రాఫిక్ పోలీసులు ఖచ్చితంగా ట్రాఫిక్ డ్రగ్ కంట్రైవ్ కేసు జరుగుతుంది పట్టుబడితే మాత్రం ఖచ్చితంగా కోర్టు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది కోర్టు వారు ఈవెన్ ఒక ఈ మధ్యలో ఒక స్టూడెంట్ రెండు వేల పన్నెండులో ఒక డ్రగ్ కంట్రైవ్ కేసు దొరికాడు ఆయనకు కోర్టు వారు మూడు వేల రూపాయలు ఫైన్ వేశారు ఈ మధ్య ఏదో జాబ్ వచ్చింది గవర్నమెంట్ జాబ్ జాబ్ వస్తే మీ ఇక్కడ రికార్డ్ అయింది కాబట్టి వన్స్ కన్విట్ అయింది కాబట్టి ఆయనకు జాబ్ ఇంతవరకు జాబ్ రాలేదు కాబట్టి దయచేసి తాగి వాహనం నడకూడదు అని చెప్పి ప్రమాదాలు కోరి తెచ్చుకోవడమని చెప్పి మరి ఇతర ప్రయాణికులకు కూడా సేఫ్టీకి భంగం కల్పించవని చెప్పి మేము కూర్చున్నాము అలాగే ఈ మైనర్స్కి మేము నంద్యాల పట్టణంలో చాలామంది పిల్లలు మైనర్ పిల్లలు మరి వాహనాల్లో వాళ్ళ పేరెంట్స్ ఇస్తున్నారు దయచేసి కోరుచున్నాము దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగితే మైనర్తో పాటు మై మైనర్ పేరెంట్స్ లేకపోతే ఆ బండి ఓనర్ ఎవరు ఉంటే వాళ్ళు కూడా కేసులో ముద్దా అవుతారు దయచేసి మీ పిల్లలకి మైనర్ పిల్లలకి వాహనాలు ఇవ్వక మేము కోరుచున్నాము ఒకవేళ పిల్లలకి ఏమైనా వాహనాలు నేర్పించాలా బైక్ నేర్పించాలనుకుంటే మీ పర్యవేక్షణలో మీరు నేర్పించాలని మేము కోరుచున్నాము అలాగే పట్టణము మనకు నంద్యాల పట్టణంలో రోడ్లు ఒక హోల్ టౌన్లో తప్ప మంచి సువిశారమైన రోడ్లు ఉన్నాయి మన డిసిప్లిన్ లేక మనము తర్వాత పార్కింగ్ పెట్టుకునే అవకాశం ఉన్నా కానీ మరి పార్కింగ్ స్లాట్స్లో పెట్టుకోకుండా కొంతమంది మాల్స్ కానీ షాపుల యజమానులు కానీ రోడ్డు మీద పెడుతున్నారు హోటల్స్ కానీ కాబట్టి పార్కింగ్ పెట్టుకునే అవకాశం దయచేసి మీరు పార్కింగ్ స్లాట్స్లో పెట్టుకోవాలని చెప్పి మేము కోరుచున్నాము తర్వాత ఈ మోటార్ సైకిళ్ళు ముఖ్యంగా బుల్లెట్ మోటార్ సైకిళ్లకు ఈ సైలెన్సర్ మార్చి కంపెనీ వారు కాకుండా ఎక్కువ సౌండ్ వచ్చేవి చేస్తున్నాయి ఈ మధ్య రీసెంట్గా అంటే రీసెర్చ్ ప్రకారం కూడా సౌండ్ ఎక్కువ ఉంటే బీపీ కానీ హార్ట్ పేషెంట్స్ కానీ అది వారికి చాలా ప్రమాదకరం కాబట్టి దయచేసి మేము కోరేది ఏమంటే మీరు సైలెన్సర్ మార్చొద్దండి కంపెనీ వారు ఏది ఇచ్చినా అది తీసుకోండి ఓన్సో ఒకటి చూసినా మేము పట్టుకున్నామని మాత్రం ఫైన్ మనకు రెండు వేల రూపాయలు ఫైన్ ఉంది తర్వాత ఇంకా ఎక్కువ ఉందంటే మాత్రం మేమైతే కేసు బుక్ చేస్తున్నాము ఆ బోట్స్ అయితే తీసుకొని వచ్చి అవి రిమూవ్ చేస్తున్నాము ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా మేము ఒక డెబ్బై సైలెన్సర్ తీసుకొని పోయి మనం గవర్నమెంట్ డిగ్రీ గారి దగ్గర డిఎస్వైఆర్ సమక్షంలో వాటి ధ్వంసం జరిగింది సో కాబట్టి మేము చేసే అప్పీల్ ఏమంటే ప్రజలంతా ట్రాఫిక్ నియమాలు పాటించాలని చెప్పి క్షేమంగా ఉండాలని చెప్పి సురక్షితంగా ప్రయాణం చేయాలని చెప్పి meu corpo não